Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందు రావడం జరిగింది. అదేమిటంటే ఏపీ క్యాబినెట్ అనేది త్వరలో జరగబోతుంది. ఏపీ క్యాబినెట్ సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని కీలకమైన నిర్ణయాలకి ఆమోదం తెలపబోతుంది. ఈ క్యాబినెట్లో ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలకి అనేది ఆమోదం తెలుపబోతుంది, అలాగే వాలంటీర్లకు సంబంధించి ఏమైనా కీలకమైన నిర్ణయాలు ఆమోదం తెలిపే అవకాశం ఉందా లేదా అనేది పూర్తిగా తెలుసుకుందాం. మీరు స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇలా ఈ వీడియో చాలా మందికి రికమెండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. మొదటగా వచ్చేసి అక్టోబర్ 10వ తేదీన ఉదయం 11 గంటలకు క్యాబినెట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ క్యాబినెట్లో ఏ ఏ నిర్ణయాలకు ప్రభుత్వం ఆమోదం తెలపబోతుందో ఒకసారి చెక్ చేద్దాం. ఉచితంగా 3 సిలిండర్ల పంపిణీకి మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఉచితంగా 3 సిలిండర్లు సంవత్సరానికి అందిస్తామని చెప్పి ఏదైతే హామీ ఉంది, ఎన్నికల ప్రచారం ఇచ్చిన హామీ, ఆ హామీ మేరకు అయితే రాబోయే క్యాబినెట్లో అక్టోబర్ 10వ తేదీన ఆ హామీకి సంబంధించి మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. అంటే గతంలో మన ముఖ్యమంత్రి గారు తెలియజేశారు, దీపావళి రోజున మొదటి సిలిండర్ అందిస్తామని చెప్పి. ఆ దీపావళి రోజున మొదటి సిలిండర్ అందించేలో 3 సిలిండర్లో దీపావళి రోజున మొదటి సిలిండర్ అనేది అందిస్తారు. ఏదైతే చెత్త పన్ను ఇప్పుడు చెల్లిస్తున్నారో ఆ చెత్త పన్ను అనేది రద్దు చేయడానికైతే మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపే అవకాశం అయితే కనిపిస్తుంది. చెత్త పన్ను అనేది కడుతున్నాం కదా, ఆ చెత్తకు సంబంధించిన పన్ను అనేది ప్రభుత్వం అయితే రద్దు చేయబోతుంది. ఇంక నుంచి కూడా చెత్త పన్ను అనేది ఎవరు కూడా కట్టవలసిన అవసరం అయితే ఉండదు. ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేయడానికైతే ప్రభుత్వం మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి చర్చిస్తారు. జల్ జీవన్ మిషన్ కింద ఇంటింటికి కుళాయిలని ఏర్పాటు చేయడానికి అయితే దానికి సంబంధించిన కార్యాచరణ అనేది చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. అమరావతి పోలవరం మీద కీలకమైన చర్చలు జరిగే అవకాశం అయితే ఉంది. అమరావతి రాజధాని అమరావతి మీద అలాగే పోలవరం ప్రాజెక్టు మీద కీలకమైన చర్చలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. వాలంటీర్లకు సంబంధించి ఇప్పుడే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అంటే శాలరీలకు సంబంధించి రావడం అయితే జరిగింది, కొనసాగింపుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. దసరా వేళ జరుగుతున్న ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోద ముద్ర వేయనున్నారు. అందులో భాగంగా వాలంటీర్ల సేవల కొనసాగింపుపై ఈ భేటీలో కీలక నిర్ణయం ఉంటుందని సమాచారం. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలతో పాటు పీఆర్సీ నియామకంపై నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 10వ తేదీన సచివాలయంలో జరగబోతుంది. అంటే వాలంటీర్లకు సంబంధించి కొనసాగించడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపే అవకాశం అయితే ఏదో ఒక నిర్ణయం, కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే గత క్యాబినెట్లో మన ముఖ్యమంత్రి గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అంటే వాలంటీర్లు రాజీనామా చేసిన వాళ్ళు, రాజీనామా చేయని వారు మొత్తం కూడా వారి టెర్మినెంట్ అనేది అవడమే. అంటే రాజీనామా చేసిన వారు టెర్మినేట్ అవ్వడం అయితే జరిగింది. రాజీనామా చేయని వారు కొనసాగించలేదు కాబట్టి వారు కూడా లేనట్టు విధంగానే ప్రభుత్వం అయితే చూస్తున్నట్టు తెలుస్తుంది. అంటే గత ప్రభుత్వం వీళ్ళని కొనసాగించలేదు కాబట్టి రాజీనామా చేయకపోయినా సరే వీరు కూడా లేనట్టుగానే ప్రభుత్వం అయితే చూస్తున్నట్టు తెలుస్తుంది. దీని మీద ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అంటే వాలంటీర్లు అందరినీ కూడా కొనసాగించే విధంగా అయితే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఒక మెసేజ్ రూపంలో మనకి సెండ్ చేయడం అయితే జరిగింది. ఏదో ఒక నిర్ణయం అయితే వాలంటీర్ల మీద ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. అలాగే పెండింగ్ బకాయిలన్నీ కూడా వదిలే అవకాశం అయితే ఉంది. మనకి ఇప్పటికే 5 నెలల నుంచి 4 నెలల నుంచి శాలరీస్ అనేవి ఒక్కరికి కూడా పర్లేదు వాలంటీర్లకి. వాటికి సంబంధించి కూడా ప్రభుత్వం ఏదో ఒక కీలక నిర్ణయం అయితే ఈ క్యాబినెట్ భేటీలో తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో వాలంటీర్లు అందరూ కూడా ఏపీ క్యాబినెట్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఏపీ క్యాబినెట్లో వాలంటీర్లకు సంబంధించి ఏమైనా కీలక నిర్ణయం తీసుకుంటారా అని చెప్పి గత క్యాబినెట్ నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో అక్టోబర్ 10వ తేదీన మనకి క్యాబినెట్ అయితే జరగబోతుంది. ఈ క్యాబినెట్లో వాలంటీర్లకు సంబంధించి ఏదో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అయితే కొనసాగింపు మీద ఒక వార్త వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీ తోటి వాలంటీర్లకి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.